ఈ ప్రపంచంలో నువ్వెన్ని సినిమాలు చూసినా నాన్న కంటే గొప్ప హీరో కనబడడు. ఎన్ని గుళ్ళు తిరిగినా అమ్మ కంటే గొప్ప దేవత దొరకదు. తల్లి తండ్రిని ప్రేమించలేని వారు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. సహాయం చెయ్యి, తిరిగి ఆశించకు. మాట్లాడు, మాటలతో మాయ చేయకు. ప్రేమించు, నటించకు. నమ్మించు, నమ్మకద్రోహం చేయకు. నిజాయితీగా జీవించు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని నన్ను అడిగితే గర్వంగా చెబుతాను, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని నేనెప్పుడూ మోసం చేయలేదని. ఒకరిని మోసం చేసి ఎదగాలనుకునేవాడు ఎప్పుడూ గొప్పవాడు కాలేడు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకో. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకే చేరుస్తాయి తప్ప ఎప్పటికీ కింద పడిపోయేలా చేయవు. కష్టపడాలన్నా ఈ క్షణమే, ఆనందించాలన్నా ఈ క్షణమే, బ్రతకాలన్నా ఈ క్షణమే, బ్రతికించాలన్నా ఈ క్షణమే. ఎందుకంటే నిన్న నీది కాదు, గడిచిపోయింది కాబట్టి. రేపు నీది కాదు, ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి. ఈ క్షణమే నీకు తక్షణం. యువతకి కావాల్సింది సోమరితనం కాదు, పనితనం. నీ భవిష్యత్తు గురించి ఈ క్షణం ఆలోచించు. నీ స్వశక్తిని ఉపయోగించు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడూ మోసం చేయరు. భయపడవలసింది తీయగా మాట్లాడేవారితోనే. మనసులో అసూయ పెంచుకుంటారు, సమయం వచ్చినప్పుడు మారిపోతారు. అద్దం బలహీనమైనదే కానీ నిజాన్ని చూపడంలో ఎప్పుడూ భయపడదు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజ స్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధ పెట్టినా జీవితాంతం పడాల్సిన బాధను దూరం చేస్తాయి. నిజానిజాలు తెలుసుకోలేని మూర్ఖులతోనూ మొండి వాళ్లతోనూ వాదించడం కాలాన్ని వృధా చేయడమే. వాళ్లకు గెలుపే ముఖ్యం. అలాంటి వారితో వాదన వద్దు. నిజం నిరూపించినా అర్థం చేసుకోలేరు. అహం, పొగరు, ద్వేషాలతో కళ్ళు మూసుకుపోయి ఉంటారు. అజ్ఞానం కేకలు వేస్తే తెలివి మౌనంగా ఉంటుంది. కాబట్టి అలాంటి వారి దగ్గర ప్రశాంతంగా ఉండడం శారీరక మానసిక ఆరోగ్యానికి మంచిది. వేరే వాళ్ళు ఇబ్బంది పడినా పర్వాలేదు, నేను ఇబ్బంది పడకూడదు అనేది మొండితనం. నేను ఇబ్బంది పడినా పర్వాలేదు, నా వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేది మంచితనం. మనం నడుస్తున్నప్పుడు ముందున్న కాలికి గర్వం ఉండదు, వెనకున్న కాలికి అవమానం ఉండదు. ఎందుకంటే ఆ రెండింటికి తెలుసు ఒక్క క్షణం చాలు తమ స్థానం మారడానికి అని.
ఏ వస్తువైనా బంధమైనా రెండుసార్లు మాత్రమే అందంగా కనిపిస్తుంది. ఒకటి దొరికినప్పుడు, రెండోది పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడు ఎంత ఆరాటపడ్డా దొరకదు. పది మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మరిచిపో, నలుగురితో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో. ఆనందం అయిన వాళ్ళందరితో పంచుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లు ఓర్చుకో. చేసేది తప్పని తెలిస్తే అలవాటు మార్చుకో. గతం చేసిన గాయాలు మరచిపో, ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అంటేనే ఒక యుద్ధమని తెలుసుకో. వెలుగుతున్నంతసేపు దీపం మనకు కనిపిస్తుందని అనుకుంటాం. నిజానికి దీపం వెలుగులోనే మనం ఇతరులకు కనిపిస్తాం. మంచితనం దీపం లాంటిది. అది మనతో ఉన్నంత వరకే మనల్ని ఎవరైనా గుర్తించేది. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. అలా లేకుంటే పనికిరాని ఆలోచనలు మనిషిని ఆవహించి అజ్ఞానిగా మారుస్తాయి. సమాజంలో నిజాయితీగా ఉండేవారి కంటే నిజాయితీగా నటించేవారే ఎక్కువగా ఉంటారు. నటించేవారున్నంత కాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. నేను గొప్పవాడిని, నేనే గొప్పవాడిని అనే గర్వం అర్థం లేనిది. గర్వం తలకెక్కితే ఒక్కసారి శ్మశానం వైపు చూడు. అక్కడ నీకంటే గొప్పవాళ్ళు ఎందరో మట్టిలో కలిసిపోయారు. ఎవరో ఏదో అన్నారని మనకు ఇష్టమైన వాళ్లను వదులుకోవడం తప్పు. మంచి చెడ్డలను తెలుసుకోవడం నీ నిర్ణయమే కావాలి, కానీ ఇంకొకరి అభిప్రాయం నీ నిర్ణయం కాకూడదు. ఏం జరిగినా దానికో కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందో ఇప్పుడు తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అన్నింటికీ కాలమే సమాధానం చెబుతుంది. రెండు విషయాలు నీవెవరో తెలుపుతాయి. ఒకటి, నీ దగ్గర ఏమీ లేనప్పుడు నీకుండే ఓపిక. రెండు, నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన. ఎంతటి కష్టమొచ్చినా నీ బాధలు ఎవరితో పంచుకోకు. ఈ లోకం ఎంత విచిత్రమైనదంటే పంచుకున్న కష్టాల్లో కూడా పది రకాలుగా తప్పులు వెతికే రకం. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన నువ్వు వాళ్లకు చెడు చేయాల్సిన అవసరం లేదు. వాళ్లే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు, కానీ కాసేపు తర్వాత నీరు తేరుకొని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. వంద బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టు అమాంతం కాయలు కాయదు. అలాగే మనం ఎక్కువగా కష్టపడుతున్నాం కదా అని విజయం క్షణాల్లో వరించదు. దేనికైనా సమయం రావాలి, సహనం ఉండాలి.
గతంలో జరిగిన తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకోకపోవడమే కాకుండా నిర్లక్ష్యంతో మళ్లీ తప్పులు చేసేవాడు జీవితంలో ఎప్పటికీ బాగుపడలేడు. విలువను నిలబెట్టుకోలేని గెలుపు కూడా అవమానమే. విలువను నిలబెట్టుకోవడానికి ఓడిపోయినా గౌరవమే. ఎందుకంటే విజేతగా నిలబడిన వాడికంటే మాట మీద నిలబడిన వాడికే మర్యాద ఎక్కువ. మనం మాట్లాడే ప్రతి మాటకు ఓ విలువ ఉండాలి. మాట అనేది చావాలనుకునే వారిని కూడా బ్రతికించేలా ఉండాలి, కానీ బ్రతికున్న వాడిని కూడా చంపేలా ఉండకూడదు. అమ్మతో ప్రేమగా మాట్లాడాలి, నాన్నతో మర్యాదగా మాట్లాడాలి, సోదరితో ఆప్యాయంగా మాట్లాడాలి, సోదరుడితో మితిమీరకుండా మాట్లాడాలి, చిన్నారితో ముద్దుగా మాట్లాడాలి, దేవునితో మౌనంగా మాట్లాడాలి, మిత్రులతో మనసు విప్పి మాట్లాడాలి. అందుకే నీ మాట మంచిదైతే జీవితం కూడా గొప్పగా ఉంటుంది. ఎప్పుడూ నీ వైపే ఆలోచించకు, అవతలి వ్యక్తి వైపు నుండి కూడా ఆలోచించి అర్థం చేసుకో. లేకపోతే అనుమానాలు, ఆవేశాలు, అపార్థాలు, అనర్థాలు మాత్రమే మిగులుతాయి, బంధాలు కాదు. కెరటాలు కాళ్ల దగ్గరికి వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత తప్పో, మంచితనాన్ని తక్కువగా అంచనా వేయడం కూడా అంతే తప్పు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకుంటే బాధపడే వెయ్యి క్షణాలను తప్పించుకోవచ్చు. ఎప్పుడైతే మనం ఎదుటివారి అర్థం లేని మాటలకు స్పందిస్తామో అప్పుడే మనం సగం మనశ్శాంతిని కోల్పోతాం. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు, కానీ నిజానికి ఆ ఒంటరితనం నీకు జీవితం అంటే ఏంటో నేర్పిస్తుంది. మట్టిలో ఎన్ని మలిన పదార్థాలున్నా దానితో విగ్రహాలు చేసినప్పుడు వాటిని పూజిస్తారు. అప్పుడు మట్టిని కాదు, ఇష్టదైవాన్ని మాత్రమే చూస్తారు. అలాగే ప్రతి మనిషిలో మంచిని మాత్రమే చూడండి, చెడును కాదు. నీ గమ్యం చేరే దారిలో ఈర్ష్యపడే కళ్ళుంటాయి, ఎత్తి చూపే వేళ్లుంటాయి, వ్యంగ్యంగా మాట్లాడే నోళ్లుంటాయి. బెదిరావో గమ్యం చేరలేవు. నిరంతరం ముందుకు సాగిపో. స్థితి ఎప్పుడూ స్థిరం కాదు, కష్టం ఎప్పుడూ వృధా పోదు. కష్టపడే వారికి నేడు కాకపోయినా రేపు విజయం ఖచ్చితంగా వరిస్తుంది.